Hi, hello, good morning. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Varshini vlogs. So ఇది వెన్స్డే వ్లాగ్ అండి. సో మార్నింగ్ టీతో డే స్టార్ట్ అవు స్టార్ట్ అయ్యింది.
హలో అందరికీ good morning, welcome to Varshini vlogs. So ఈరోజు మా పిల్లలకి లాస్ట్ డే అండి, స్కూల్ వర్కింగ్ డే అనమాట. సో ఈరోజుతో లాస్ట్ ఎగ్జామ్ అండ్ టుమారో నుంచి హాలిడేస్ అనమాట. సో ఈరోజు అందరూ రెడీ కావడానికి బద్దకిస్తున్నారు, బట్ ఈరోజు లాస్ట్ డే నాన్న, వెళ్ళండి స్కూల్కి అని చెప్తున్నాను. సో హాయ్ చెప్పు కన్నయ్య.
హాయ్.
హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. సో ఈరోజు లాస్ట్ డే. సో ఈరోజు డైలీ రొటీన్ అయిపోయింది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సేమియా ఉప్మా చేస్తున్నాను.
సో ఎర్లీ మార్నింగ్ లేస్తూనే మనం బయటకు వచ్చేసి నేను ఇంకా బయ వరండా అంతా చేపేసి ముగ్గేసానండి. అండ్ మొక్కలకు వాటర్ పోసాను. అండ్ డైలీ వాటర్ పోసాను.
వన్ సైడ్ పాలు అండ్ టిఫిన్కి పెడుతున్నాను.
తర్వాత లోపలికి వచ్చేసి ఇంకా పాలు కాంచాను. టీ చెప్పాను కదా, మార్నింగ్ నా టీ అయిపోయింది. నేను అది జస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి.
ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి.
ఇది సేమియా ఉప్మా రాయలసీమ స్పెషల్ అనమాట. సో అంటే ఆ స్పెషల్ అంటే ఏం లేదు, ప్రతి ఒక్కరు చేసుకుంటారనమాట. సో సేమ్ ప్రాసెస్ ఏం లేదండి, జస్ట్ ఉప్మా లాగానే సేమ్ రవ్వ ప్లేస్లో మనము ఈ సేమియాని యాడ్ చేస్తాం.
చేసేసాను.
మన సేమియాను రోస్ట్ చేస్తానమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రోస్ట్ చేసుకొని వేస్తే బాగుంటుందన్నమాట. సో రోస్ట్ చేయకుండా డైరెక్ట్ సేమియా వేసామంటే ఏంటంటే కొద్దిగా జిగట జిగటలాగా ఆ తర్వాత అతుకుపోతుందన్నమాట. అండ్ టేస్ట్ కూడా బాగోదు, వైటిష్గా వస్తుందన్నమాట. సో ఫ్రై చేసామంటే అది చ చూడడానికి అండ్ కలర్ఫుల్గా ఉంటుంది, ప్లస్ స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా బాగా పొడి పొడిగా ఉంటూ చాలా బాగుంటుందన్నమాట. సో అందరు ట్రై చేయండి. అండ్ అది రోస్ట్ చేసి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ టేస్ట్ బాగుంటుంది అండ్ స్టిక్కీగా అవ్వదన్నమాట. అండ్ పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇది డైరెక్ట్గా అలాగే తీసుకోవచ్చు, లేదా మీ ఇష్టం ఏదన్నా ప అది పల్లి పొడి కానీ సంథింగ్ పికిల్ అంతగా బాగుండదండి.
ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరు చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్పు.
ఉప్మాలకి పికిల్ బాగుంటుంది కానీ ఈ సేమియా దాంతో పికిల్ అంతగా బాగుండదు, నాకైతే నచ్చదు. మరి మీకేమో నాకు తెలియదు. అంటే ఇది నా పాప స్కూల్ అనమాట. స్కూల్ అంతా క్లాస్ రూమ్స్. సో లాస్ట్ కదా అందరు
హాయ్ చెప్పండి. హాయ్.
సో అందరు
ఓయ్ నువ్వేంటి కూర్చోవే.
అండ్ చాలా బాగా టీచ్ చేస్తారు పిల్లల వల్ల. అండ్ సో that ఇది ఈవినింగ్ ఈవినింగ్ లంచ్ అండి. సో లంచ్కి నేను ఆలు కర్రీ చేస్తున్నాను. సో ఆలు కర్రీకి నేను ఓన్లీ నేను ఓన్ ఇంట్లోనే మసాలా ప్రిపేర్ చేస్తానండి. నేను ముందే చేసి పెట్టిన ధనియా పౌడర్, చిల్లీ పౌడర్, తర్వాత అవి యూజ్ చేయను. బట్ ఇంట్లోనే నేను అప్పటికప్పుడు ధనియా, ఎండుమిర్చి అండ్ కరివేపాకు, కరివేపాకు ధనియాతో వేయించి ఆ పౌడర్ తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. సో ట్రై చేయండి ఇలా. సో అండ్ మనం ఎంత ఇంట్లో మసాలా అప్పటికప్పుడు మనం ఓన్గా ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే కర్రీస్లలో టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట తినడానికి. తర్వాత ఇది ఆలు కర్రీ రోటీలో, చపాతీలో చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ రాయలసీమ రాగి సంగటి, సో రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుందండి. ఈ జస్ట్ అవన్నీ ఫ్రై చేసిన తర్వాత గ్రైండ్ చేసుకున్నాను, మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అంటే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా అంతా అందులో వేసేసి బాగా ఫ్రై చేశాను అనమాట. సో ఆయిల్ మనం కొద్దిగా పైకి వచ్చేంత వరకు దాన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. సో వన్స్ అలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్, లిటిల్ బిట్ వాటర్ వేసుకొని పచ్చి పచ్చి వాసన వెళ్ళేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే ఆలు కర్రీకి అంత స్మెల్ అంత బాగా వస్తుంది అనమాట. లేకపోతే పచ్చి పచ్చిగా చాలా ఇదిగా ఉంటుందన్నమాట స్మెల్ వస్తూ. సో మనం ఎంత మసాలాను మనం ఆయిల్ ఫ్రై చేస్తే అంత టేస్టీగా ఉంటుందన్నమాట ఆలు కర్రీ. అండ్ టమోటా యాడ్ చేశాను. టమోటా యాడ్ చేసిన తర్వాత ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అలా మనం ఫ్రై చేసి అండ్ దాన్ని కొద్దిగా గుజ్జు గుజ్జుగా వచ్చిన తర్వాత, ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆలు పీసెస్ అన్నీ అందులో వేసేసి అండ్ సాల్ట్, నేను ఇక్కడ సాల్ట్ యూస్ చేయనండి, ఉప్పు, కల్లుప్పు, రాళ్ళు ఉప్పు యూస్ చేస్తాను. ఎందుకంటే నాకు సాల్ట్లో అందాజుగా తెలియదు, అంటే ఎవరి వాళ్ళ అలవాటు కదండి. సో నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు మాత్రమే యూస్ చేస్తాను. నాకు ఒక క్వాంటిటీ తెలుస్తుంది ఎంత వేయాలి ఏంటని.